హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి ఇది ట్రెడ్ స్ప్రింగ్ వర్క్ అనమాట ఇది ఎలా చేయాలనేది పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం విషయం ఏంటంటే పైన దారం అనేది ఒక చేత్తో ఇలా పట్టుకున్నప్పుడు రివర్స్లో సూది అనేది ఆ దారానికి చుట్టాలి చుట్టి పన్నెండు సార్లు చుట్టాలి ఒక చేతిలో దారం ఉండాలి పైన ఉండిన తర్వాత ఎక్కడైతే వేసామో తీసామో అక్కడే గుచ్చాలి గుచ్చిన తర్వాత ఏం చేయాలంటే ఆ హ్యాండ్లో ఏదైతే దారం ఉంది చూసారా ఆ హ్యాండ్లో దారం అనేది పక్కన సూది అనేది గుచ్చిన తర్వాత దాంట్లోకి వదిలేసి ఆ సూదితో అలా పట్టుకుని ఆ చివరి దాకా వదిలేయడమే వదిలేస్తే ఆ స్ప్రింగ్ నాట్ అనేది అంటే స్ప్రింగ్ థ్రెడ్ అనేది మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది మళ్ళీ దాని మధ్యలోంచి కరెక్ట్గా సగంలో నుంచి తీసుకోవాలి సూది అనేది తీసుకున్న తర్వాత పైన అనేది దారం అలా పట్టుకుని రివర్స్లో సూది అనేది పన్నెండు సార్లు తిప్పాలి పన్నెండు పదకొండు పది సార్లు దాటి దాటి తిప్పితే మంచిది ఖచ్చితంగా ఇది అక్కడే గుచ్చేయాలి మళ్ళీ ఎక్కడి నుంచి అయితే దారం తీశారో అక్కడే గుచ్చేసిన తర్వాత కరెక్ట్గా హ్యాండ్ అనేది సూది అనేది కరెక్ట్గా చూడండి అక్కడ దాని సెంటర్లో నుంచి తీయాలి మళ్ళీ దాంట్లో కలిసిపోవాలి కదా అందుకని మళ్ళీ సూత్తో ఇలా పట్టుకుని కరెక్ట్గా కింద దారం లాగేస్తే చూడండి పర్ఫెక్ట్గా ఎలా వచ్చేసింది చూసారా అది గులాబీ పువ్వు అంటారు ఇది స్ప్రింగ్ గులాబీ పువ్వు ట్రెడ్ స్ప్రింగ్ గులాబీ పువ్వు అనమాట ఇది రోజ్ అంటారు ఇలా అనేది మీరు చేసుకోవచ్చు మధ్యలో మూడు రావాలి మధ్యలో మూడు వర్క్లో ప్రతిది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అనేది తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఒళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేది చూడండి ఇది హ్యాండ్ వర్క్ సూదితోనే చేయాలి ఇలా అనేది తిప్పిన తర్వాత పన్నెండు సార్లు తిప్పిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే సూది మీరు తీస్తారో కింద నుంచి అక్కడే ఆ సూది అనేది దింపేయండి దారాలు మాత్రం ఖచ్చితంగా ఆరు ఆరు పన్నెండు తీసుకోండి పన్నెండు దారాలు కలిపిన తర్వాత ఒక సూదిలో ముడి వేసేసిన తర్వాత చూడండి ఇలా అనేది వేసాం వేసేసిన తర్వాత దాంట్లో మూడు రావాలి మూడు వస్తే ఆ గులాబ్ గులాబీ పువ్వు అనేది పర్ఫెక్ట్గా ఆ ట్రెడ్ స్ప్రింగ్ ఫ్లవర్ రోజ్ అనేది కంప్లీట్ అవుతుంది చూశారు కదా ఇలా అనేది రివర్స్లో రివర్స్లో కిందకి సూది అనేది జాపేసి పైన దారం అనేది పట్టుకోండి ఇలా కింద తిప్పేయండి పన్నెండు సార్లు తిప్పేసి కరెక్ట్గా ఎక్కడి నుంచి అయితే సూది తీసారో అక్కడే గుచ్చండి ఇదే ట్రిక్ అనమాట మగ్గం వర్క్ యాప్లో హ్యాండ్ వర్క్లో దీని గురించి చాలా స్పష్టంగా ఎలా చేయాలి ఏంటనేది అలా చాలా ఈజీగా చెప్పడం జరిగింది ఖచ్చితంగా మగ్గం వర్క్ యాప్లో హ్యాండ్ వర్క్లో వెళ్ళి ట్రెడ్ రోజ్ అనేది స్ప్రింగ్ రోజ్ అనేది చూడండి చూస్తే మీకు అర్థమవుతుంది మళ్ళీ మరియు రెండో విషయం ఏంటంటే చివరిలో ఒక వీడియో ఉంది ఏంటంటే ఫ్రీ క్లాసెస్ అనమాట ఫ్రీ క్లాసెస్ గురించి కూడా పూర్తి వివరణ అనేది చివరిలో ఒక వీడియో ఉంది ఖచ్చితంగా చూడడం వల్ల మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు మై డియర్ ఫ్రెండ్స్ ఇది హ్యాండ్ వర్క్లోనే కాస్ట్లీ వర్క్ అనమాట ఇది చాలా చాలా వాల్యుబుల్ వర్క్ ఖచ్చితంగా మీరు చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ మెథడ్ అనేది మీరు యూజ్ చేస్తే చూడండి మళ్ళీ సూదితో ఇలా పట్టుకుని కింద దారం లాగితే కరెక్ట్గా అక్కడ వదిలేస్తుంది వదిలేసిన తర్వాత మళ్ళీ అక్కడ అనేది వేసేయాలి ముడి ఎలా వేయాలో అనేది కూడా చూపిస్తాను చూడండి ఇప్పుడు ముడి ఏం లేదు పక్కన నుంచి ఒక దారం అనే సూది అనేది పైకి తీసి మళ్ళీ అక్కడే వేసేయాలి మరొకటి అనేది దాని పక్కన నుంచే తీయాలి లోపల కనిపించకుండా మ రెండోది వేసేయాలి అలా రెండుసార్లు వేసి కింద దారం కట్ చేసినా అది ముడి కింద వచ్చేస్తుంది ఇక్కడ చూసారా మళ్ళీ మీరు కరెక్ట్గా మిర్రర్ అనేది ఒరిజినల్ మిర్రర్ మీద ఈ స్ప్రింగ్ వర్క్ అనేది దాన్ని బయటికి రాకుండా కరెక్ట్గా వేయవచ్చు ఇలా కూడా చేసుకోవచ్చు ఇది కూడా ఒక థీరీ అనమాట ఖచ్చితంగా మీరు ఇలా ఈ మిర్రర్ చుట్టూ కూడా ఈ స్ప్రింగ్ వర్క్ అనేది ట్రెడ్ స్ప్రింగ్ అనేది వేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ముందు స్ప్రింగ్ వర్క్ అనేది రావాలనుకుంటే ఈ రోజు అనేది ఈ ఫ్లవర్ అనేది రావాలంటే ఒకటి నుంచి నాలుగు సార్లు ప్రాక్టీస్ చేయాలి ఖచ్చితంగా మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి వీడియోని లైక్ చేయడం మాత్రం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ మగ్గ వర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ గీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీష వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసీ అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసీలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్క్లు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్క్లు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడవచ్చు అంటే అసలు మగ్గం వరకు అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగ మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడవచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్పే వస్తుంది స్టార్టింగ్ మన యాప్ే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అనంత చూసారా స్టార్టింగ్ దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన ఓవర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుందన్నమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి అనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అన్నమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుందనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ